బిగ్ బాస్ ఎయిట్లో వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చిన ఆదిత్య ఓం రీసెంట్గా బిగ్ బాస్లో టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ ఎవరనేది చెప్తూ తన యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియోని అప్లోడ్ చేశాడు. అవినాష్ టికెట్ ఫినాలే గెలిచి ఆల్రెడీ ఫైనల్లో బెర్త్ కన్ఫర్మ్ చేసుకున్నాడు. ఈ క్రమంలో మిగతా నలుగురు కంటెస్టెంట్ పేర్లు చెప్పుకొచ్చాడు ఆదిత్య ఓం. నిఖిల్ ఖచ్చితంగా ఫైనల్కి వెళ్తాడని ఆదిత్య ఓం అన్నారు. నిఖిల్ మంచి ప్లేయర్, అలాగే టాస్క్లలో కష్టపడతాడు, మంచో చెడో ఓపెన్గా చెబుతాడు. పద్నాలుగు వారాలు హౌస్లో ఉండటం అంత సులభం కాదు అన్నారు. ఆ తర్వాత టాప్ ఫైవ్లో ఉండే కంటెస్టెంట్స్ గౌతమ్ అన్నారు. గౌతమ్ తెలివిగా ఆడుతున్నాడు, అయితే కొన్నిసార్లు ఫేక్ అనిపిస్తుంది. అయినప్పటికీ అతడు టాప్ ఫైవ్లో ఉంటాడు. వీరిద్దరి తర్వాత ప్రేరణ ఫైనల్కి వెళ్తుందని ఆదిత్య ఓం అభిప్రాయం. ప్రేరణలో ఉన్న ఎనర్జీ, డిటర్మినేషన్ ఇంకొకరిలో లేవు. నేను స్టేజ్ మీద కూడా ఇదే విషయం చెప్పాను. ఇంకా ఫోర్త్ అవినాష్. టికెట్ ఫినాలే గెలుచుకున్న అవినాష్ ఫైనల్కి వెళ్ళాడు. అవినాష్ మంచి ఎంటర్టైనర్, బాగా నవ్విస్తాడు. ఫైనల్గా నబీల్ కూడా గ్రాండ్ ఫినాలేకి వెళ్తాడని అంచనా వేశాడు ఆదిత్య. నబీల్లో కొంత చిన్నపిల్లల మనస్తత్వం ఉంది, కానీ మంచి ప్లేయర్. తనకు వయసు పెరిగే కొద్దీ మెచ్యూరిటీ వస్తుంది, కెరియర్లో ఎదుగుతాడు అని ఆదిత్య ఓం వెల్లడించాడు. కాబట్టి ఆదిత్య ఓం అభిప్రాయంలో టాప్ ఫైవ్ నిఖిల్, గౌతమ్, ప్రేరణ, అవినాష్, నబీల్. పరోక్షంగా నిఖిల్ విన్నర్ అని ఆయన చెప్పుకొచ్చారు.